మన కింగ్ Nagarjuna ఇంకా Rajinikanth కాంబినేషన్ లో వచ్చిన coolie సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫస్ట్ డే ని కంప్లీట్ చేసుకుంది. సినిమాకి కొన్ని ఏరియాల నుంచి మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఆఫ్లైన్ లో మాత్రం ఈ సినిమాకి సూపర్ హిట్ టాక్ వచ్చింది. మాస్ ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి కూడా ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ రావడంతో ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో రికార్డులు పడబోతున్నాయి. coolie సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర డే వన్ రోజు చాలా ఏరియాల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీలో వార్ టూ సినిమా ఉన్నప్పటికీ కూడా కొన్ని ఎక్స్ట్రా థియేటర్స్ ని coolie సినిమాకి యాడ్ చేశారు అంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా మన తెలుగు ఆడియన్స్ నుంచి మన కింగ్ Nagarjuna క్యారెక్టరైజేషన్ కి ఆయన స్టైల్ బాగా నచ్చినప్పటికీ క్లైమాక్స్ లో మాత్రం మన కింగ్ Nagarjuna ని చూపించిన విధానం ఆడియన్స్ కి అయితే నచ్చలేదు. సినిమాలో Rajinikanth తో పాటు మన కింగ్ కూడా ఉండటంతో బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే హైప్ తో ఈ సినిమా రిలీజ్ అయింది. మొదటి రోజు coolie సినిమాకి మన టూ స్టేట్స్ లో ఆల్మోస్ట్ ఇరవై తొమ్మిది కోట్ల కలెక్షన్లు అయితే రాబోతున్నాయి. ఇంకా సినీ వర్గాల అంచనా ప్రకారం హిందీ లాంగ్వేజ్ లో ఈ సినిమాకి ఆరు కోట్ల నెట్ కలెక్షన్ అయితే వచ్చింది. ఇంకా ఓవర్సీస్ లో డెబ్బై ఐదు, తమిళ్లో యాభై కోట్ల రేంజ్ లో కలెక్షన్లు వచ్చిన ఈ సినిమాకి ఓవరాల్ గా డే వన్ రోజు coolie సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట అరవై కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయనే చెప్పాలి. సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ డెబ్బై ఐదు కోట్ల షేర్ అయితే ఉండబోతోంది. Coolie cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల ఆరు కోట్ల షేర్ ని సాధించాలి. డే వన్ రోజే డెబ్బై కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమాకి ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ ఎనభై శాతం రికవరీ అవ్వచ్చని మన తెలుగు సినిమా వర్గాలు కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఇంకా రెండవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆక్యుపెన్సీ నమోదవడంతో టూ డేస్ లో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర coolie సినిమా రెండు వందల ఇరవై కోట్ల మార్క్ ని దాటేసే అవకాశం అయితే ఉంది. ఆఫ్లైన్ లో coolie సినిమా ఆడియన్స్ కి విపరీతంగా నచ్చడంతో మన టూ స్టేట్స్ లోనే చాలా ఏరియాలో ఎక్స్ట్రా థియేటర్స్ యాడ్ చేయడం మాత్రమే కాకుండా ఈ సినిమాకి లాంగ్ రన్ కూడా బీభత్సంగా ఉండే అవకాశం ఉంది. coolie సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.